రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల వరకు ఆరోగ్య బీమాను అమలు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో వెల్లడించారు. అలాగే ఉద్యోగుల కోసం ప్రత్యేక హెల్త్ స్కీమ్ ను త్వరలో అమల్లోకి తీసుకువస్తామని తెలిపారు. మెడికల్ బిల్లుల కోసం రెండు వందల కోట్లు చెల్లింపులు పూర్తి చేశారని, ఇకపై ఎవరికీ మెడికల్ బిల్లుల విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ తరపున ఉద్యోగుల జీతాలు, మెడికల్ బిల్లులు ఎప్పుడూ పెండింగ్ లో ఉండకుండా సకాలంలో చెల్లింపులు జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.
అధ్యక్ష, మెడికల్ బిల్స్ సంబంధించి కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నాయి బిల్స్ అని. అసలు మెడికల్ బిల్స్ అనేది పెండింగ్ పెట్టడం అనేది అంత ఇన్హ్యూమన్ అధ్యక్ష. ఎన్ని ఇబ్బందులు ఉండి హాస్పిటల్ పోయి వైద్యం చేయించుకుని వచ్చిన తర్వాత బిల్లులు కట్టలేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే, come what may, let us clear all the pending bills of medical bills అని. మెడికల్ బిల్స్ రెండు వందల కోట్లు ఉంటే పైనే ఉంటే మొత్తాన్ని ఇప్పటివరకు చేసి జీరో చేసేసాం. Total pending bills, medical bills అన్నీ కూడా ఇప్పటివరకు ఉన్న అన్నింటినీ క్లియర్ చేసాం. No employee you know need not to bother about their medical bills now. The moment they submit, it will get cleared. అట్లాగే అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడు నుంచి పెండింగ్లో ఉన్నటువంటి supplementary salaries two thousand twenty three నుంచి ఐదు వందల అరవై కోట్లు సప్లిమెంటరీ బిల్స్ ఎంప్లాయీస్ ఉంటే టోటల్గా ఐదు వందల అరవై కోట్ల రూపాయలని సప్లిమెంటరీ శాలరీస్ అన్నింటిని కూడా ఆ పెండింగ్ ఉన్నటువంటి అన్నింటిని కూడా క్లియర్ చేసి మొత్తం పే చేసాం అధ్యక్ష. అట్లాగే ఇంకా ఇప్పుడు కూడా సప్లిమెంటరీ శాలరీస్ ఏమైనా బిల్లులు ఉంటే నెల నెల వాటిని కూడా క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అట్లాగే ఎంప్లాయీస్ ఈ మధ్య అందరూ వచ్చి మాకు హెల్త్ స్కీమ్ సంబంధించి కూడా ఈ మీరు పెండింగ్ బిల్స్ అన్ని క్లియర్ చేశారు, దీనికి ఒక సిస్టమాటిక్ హెల్త్ స్కీమ్ ఒకటి కావాలి మాకు అంటే, ఎస్, ఆరోగ్యం అనేది అత్యంత ప్రధానమైనటువంటి విషయం. మేము ప్రజలందరికీ పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచిస్తూ ఉన్నాం. కుటుంబానికి, ప్రతి కుటుంబానికి సంవత్సరం లోపల పది లక్షల వరకు ఎక్కడైనా వైద్యం చేయించుకోవడానికి. అటువంటిది ఉద్యోగస్తులకి ఎందుకు అని చెప్పి వాళ్ళ గురించి కూడా ఒక ఆలోచన చేసి ఒక కమిటీ వేసాం అధ్యక్ష. ఆ కమిటీ ఉద్యోగ సంఘాల నాయకుల్ని, చీఫ్ సెక్రటరీని ఆధ్వర్యంలో కమిటీ వేసి, you come, you you sit and design your scheme and let us implement it. మేము ఈ గవర్నమెంట్ మాత్రం చాలా సీరియస్గా ఉంది ఇంప్లిమెంట్ చేయడానికి చెప్పాం, చేస్తున్నాం. It is on. అట్లాగే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ని కూడా ఏర్పాటు చేశాం. ఇట్లా వాళ్ళ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేయడం కోసం సీరియస్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ముందుకెళ్తూ ఉంది అధ్యక్ష. అట్లాగే ప్రతి నెల మేము ఈ పెండింగ్ బకాయిలు ఇచ్చే దాంట్లో కూడా ఇప్పటివరకు ఇచ్చుకు వచ్చాం. ఇన్ ఫ్యూచర్లో కూడా ఎవ్రీ మంత్ ఏడు వందలు ఏడు వందల యాభై కోట్ల వరకు పెండింగ్ బిల్స్ అన్నీ కూడా పాత అన్నీ కూడా బకాయిలు చెల్లించుకుంటూ వెళ్తాం. అండ్ నేను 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 ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఒక అష్యూరెన్స్ ఈ సభకి, ఈ రాష్ట్ర ఉద్యోగస్తులు కూడా ఇవ్వదలుచుకున్నాను అధ్యక్ష. ఉద్యోగస్తుల బిల్లులు పెండింగ్ పెట్టుకోవటం, వాళ్ళ శాలరీస్ పెండింగ్ పెట్టుకోవటం, లేకపోతే మెడికల్ బిల్స్ పెండింగ్ పెట్టుకోవటం, వాళ్ళకి ఇవ్వాల్సిన రాయితీలు ఇవ్వలేకపోవటం అనేది ఇది ప్రభుత్వానికి అంత గొప్ప విషయం కాదు, ఇది మంచిది కూడా కాదు.
అందుకో మా ప్రభుత్వం చాలా క్లియర్గా ఉంది. ఎంప్లాయీస్ వాళ్ళ జీతాలు కానీ, ఇచ్చే జీతాలు కానీ, వాళ్ళ పెన్షన్స్ కానీ, గ్రాట్యుటీ కానీ, లేకపోతే మెడికల్ బిల్స్ కానీ, ఎర్న్ శాలరీస్ కానీ, లేకపోతే ఇందాక వారు చెప్పినటువంటి మెటర్నిటీ లీవ్స్ కానీ, లేకపోతే చైల్డ్ కేర్ లీవ్స్ కానీ, వీటన్నిటిలో కూడా ఒక మానవత్వంతో కూడినటువంటి విధానపరమైన నిర్ణయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ముందుకు పోతుంది అధ్యక్ష. Hundred percent we are committed for the welfare of the employees అధ్యక్ష. Thank you.